హాయ్, అందరికీ నమస్కారం. ప్రాకామ్య యోగిని అంటే ఎవరు, ఆమెను భక్తి ఉపాసనలో ఎలా ఉపాసించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆమెను ఉపాసించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, భక్తి మార్గంలో ఆమెను ఎలా ఉపాసించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. యోగినీలు తంత్ర మరియు శక్తి సాధనలో ప్రత్యేక స్థానం కలిగి ఉన్న దివ్యమైన దేవతలు. వీరు శక్తి తత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ అత్యంత శక్తివంతమైన మంత్రశక్తులను కలిగి ఉంటారు. వీరు సాధారణంగా అరవై నాలుగు యోగినీలు అని పిలువబడతారు. అరవై నాలుగు యోగినీలు పార్వతీదేవి యొక్క శక్తి స్వరూపాలుగా భావించబడతారు. వీరు దేవతలుగా, రక్షక శక్తులుగా, శత్రువులను నివారించే శక్తులుగా పనిచేస్తారు. ప్రధానంగా వీరు భైరవుని అనుచరులు. వీరి విగ్రహాలు ఇండియాలోని కొన్ని ముఖ్యమైన యోగిని మందిరాలలో కనిపిస్తాయి. ఉదాహరణకు ఒడిషా, మధ్యప్రదేశ్, రాజస్థాన్ మొదలైన ప్రాంతాల్లో ఉంటాయి. ఈ ప్రాకామ్య యోగిని అరవై నాలుగు యోగినీలలో ఒకరు. ప్రాకామ్య అనే పదం అఖండ సంకల్ప శక్తి అని అర్థం. అంటే ఏ కోరిక అయినా వెంటనే నెరవేర్చే శక్తి. ఈ ప్రాకామ్య యోగినిని సాధారణ భక్తులు, వ్యాపారులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, యోగ సాధకులు ఎవరైనా పూజించవచ్చు. ప్రత్యేకించి వ్యాపారంలో లాభం కోరుకునేవారు, కోరికలు నెరవేర్చుకోవాలనుకునేవారు ఈ ఉపాసన చేయవచ్చు. అయితే తంత్ర మార్గంలో దీని ఉపాసన చేయాలంటే తప్పనిసరి గురు మార్గదర్శకత అవసరము. కానీ సాధారణ భక్తి మార్గంలో ఎవరైనా పూజించవచ్చు. పూజ ఎలా చేయాలి, ఏ మంత్రం పఠించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్త్రీలు కూడా ఈ ఉపాసన చేయవచ్చు. గురువు అవసరం లేకుండా భక్తి మార్గంలో ఈ ఉపాసన చేయడం వల్ల ఎటువంటి దుష్ప్రభావాలు ఉండవు. ఈ పూజను ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో చేయాలి. శుక్రవారం పౌర్ణమి రోజుల్లో మొదలుపెట్టి వరుసగా నలభై ఒక్క రోజుల పాటు చేస్తే అమోఘమైన ఫలితాలు ఉంటాయి. ఎవరికైనా ప్రతిరోజు వీలు కాకపోతే ప్రతి గురువారం, శుక్రవారం ప్రత్యేకంగా చేసుకోవచ్చు. ఇప్పుడు పూజా విధానం, మంత్రం తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి గోధుమ రంగు వస్త్రాలు లేక గులాబీ రంగు వస్త్రాలు ధరించాలి. ఆవు నేతితో దీపం వెలిగించాలి. గులాబీ లేక చామంతి పుష్పాలు మీ ఇంట్లో ఉన్న అమ్మవారికి సమర్పించాలి. తేనె, నెయ్యి, బెల్లం కలిపిన గోధుమ ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మనసులో ఏదైనా కోరికను కోరుకొని ప్రతిరోజు నలభై ఒక్క రోజుల పాటు చేయగలిగితే అత్యద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రాకామ్య యోగిని ఉపాసన వల్ల కోరికలు తక్షణమే నెరవేరుతాయి. ప్రేమ, వివాహం, సంపద, వృత్తిలో విజయాలు కలుగుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శత్రునాశనం, మనశ్శాంతి, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. వాక్సిద్ధి కలుగుతుంది. ఈ యోగిని అనుగ్రహం పొందిన వారు ఏదైనా సాధించగల శక్తిని పొందుతారని చెప్పబడింది. ఈ ప్రాకామ్య యోగిని పూజలో మొదట గణేశుని పూజ చేసి అనంతరం ప్రాకామ్య యోగిని ధ్యానించాలి. ధ్యానం, మంత్రజపం తర్వాత పూజను పూర్తి చేసి క్షమాపణ ప్రార్థన చేయాలి. ఈ అమ్మవారి మంత్రం ఏంటంటే ఓం హ్రీం ప్రాకామ్యాయై నమః. ఓం హ్రీం ప్రాకామ్యాయై నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు భక్తితో జపించాలి. ఉదయము సాయంత్రము ఈ పూజ చేయాలి. ఈ మంత్రాన్ని క్రమశిక్షణగా జపిస్తూ ఉంటే సంకల్ప సిద్ధి, కోరికలు నెరవేరుతాయి. అదృష్ట వృద్ధి జరుగుతుంది. పూజ పూర్తయ్యాక ప్రసాదాన్ని ఇంట్లో వారందరూ స్వీకరించాలి. ఈ పూజ చేయాలనుకునేవారు ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సహకరించగలరు. ఇలాంటి భక్తి సంబంధిత విషయాలు, స్తోత్రాలు, అష్టోత్తరాలు అందించబడతాయి.